హలో ఫ్రెండ్స్, సమ్మరు మొదలైంది కదా. అంతా చల్లని పానీయాలు, పండ్ల రసాల వైపు చూస్తూ తహతహలాడిపోతున్నారు కదా. దాహార్తిని తీర్చుకోవడానికి ఈ కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు, అలాగే పండ్ల రసాల వైపు దృష్టి మళ్ళింది కదా. నిజమే, ఈ దాహార్తిని తీర్చుకోవడానికి ఫుడ్స్, చల్లని పానీయాలు దోహదపడతాయి. అందులో ప్రధానంగా పుచ్చకాయ అంటే మరీ ఇష్టపడుతుంటారు. విపరీతమైన డిహైడ్రేషన్తో ఇబ్బంది పడే వారికి తక్షణ ఉపశమనం పుచ్చకాయ. ఈ పుచ్చపండులో చూడటానికి ఎర్రగాను, కంటికి ఇంపుగాను, చాలా వాటర్ మెలూన్గా ఉంటుంది. వెంటనే శరీరానికి తగినంత నీటి శాతాన్ని అందించే లక్షణం ఉండేది పుచ్చకాయలు. సమ్మర్లో ఎంతో మంచిది. అయితే కొందరు దీన్ని కూడా కల్తీ చేస్తున్నారు. లాభార్జన ధ్యేయంగా సక్రమంగా పండని పండ్లను మార్కెట్కి తెచ్చి వాటిని కల్తీ చేసి ప్రజలను నమ్మించే విధంగా వాటిని తయారు చేస్తూ విక్రయిస్తుంటారు. ఇక్కడే మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు పండ్లన్నీ కూడా కల్తీ అవుతున్న విషయం తెలిసిందే. కంటికి ఇంపుగా రుచికరంగా ఉండే విధంగా కల్తీ రసాయనాలు చల్లి, అలాగే ఇంజక్షన్ల ద్వారా రసాయనాలు ఎక్కించి వాటిని విక్రయిస్తున్న పరిస్థితి ఈనాడు మనకు మార్కెట్లో కనబడుతుంది. దీన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. జనవరి నుంచి మే వరకు ఎండలు బాగా కాస్తూ ఉంటాయి. దీంతో హార్డ్ ఫుడ్కు దూరంగా ఉంటూ లిక్విడ్స్, ఫ్రూట్స్ వంటి చలువ చేసే వాటిపైనే మనం ఫోకస్ పెడుతుంటాం. ఇక ఎండాకాలంలో అంటే తప్పకుండా తినాల్సిన ఫ్రూట్ పుచ్చకాయ. వాటర్ కంటెంట్ అధికంగా ఉండే ఈ పండును పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఈ మధ్య ఈ పండ్లను కల్తీ చేస్తున్నారు కొందరు. కాయ త్వరగా పండడానికి, లోపల ఎర్రగా ఉండటానికి ఇంజెక్షన్ చేయడంతో పాటు కెమికల్స్ వాడుతున్నారు. ఇలాంటి పండ్లను తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం పక్కా. అందుకే పుచ్చకాయను కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికోసం Food Safety and Standards Authority of India అంటే FSSAI కొన్ని సూచనలు చేసింది. కల్తీ పుచ్చకాయని ఎలా గుర్తించాలో అంశంపై ఒక వీడియో కూడా విడుదల చేసింది. మనం పుచ్చకాయ కొనే ముందు ఒక చిన్న ముక్క కట్ చేసి ఇవ్వమనాలి. అప్పుడు ఒక క్లాత్ లేదా టిష్యూ పేపర్ తీసుకొని కట్ చేసిన ముక్క లోపలి భాగంపై రుద్దాలి. అలా చేసేటప్పుడు ఆ కాటన్కు లేదా క్లాత్కు ఎరుపు రంగులోకి మారితే అది కల్తీ చేసిన పుచ్చకాయగా మనం గుర్తించాలి. అదే క్వాలిటీ పుచ్చకాయ అయితే అసలు రంగు మారదంటున్నారు నిపుణులు. ఈ చిన్న టెస్ట్తో కల్తీ పుచ్చకాయను కనిపెట్టడంలో మనకి బాగా హెల్ప్ అవుతుంది అంటున్నారు నిపుణులు. మరికొన్ని టిప్స్ విషయానికి వస్తే పుచ్చకాయ ఫాస్ట్గా పండటానికి కార్బైడ్ అనే కెమికల్ను వాటిపై చల్లుతారట. అందుకే కాయ పసుపు రంగులో ఉన్నట్లయితే దాన్ని కాసేపు ఉప్పు నీటిలో ఉంచి కడిగి ఆపై తినాలని సూచిస్తున్నారు. అలాగే పుచ్చకాయ కొన్ని చోట్ల తెల్లగా అక్కడక్కడ పసుపు మచ్చలు ఉంటే ఇంజెక్షన్ చేసి ఉంటారని అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఈ వేసవికాలంలో పుచ్చకాయ తినేటప్పుడు ఈ చిన్నపాటి జాగ్రత్తను పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుతున్నాను. అలాగే Food Safety and Standards Authority of India ఇచ్చిన సూచనలను ఖచ్చితంగా ఫాలో అవుతూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం friends. Thank you for watching. Please subscribe channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్.